Hi friends, welcome back to Peram Ananya YouTube channel. Friends, ma chinna papa birhday అయితే జరిగింది. అయితే బర్త్డే కోసం నేను ఇలా అంటే జస్ట్ ఫ్రెండ్స్ని మాత్రమే ఇన్వైట్ చేశాను. వాళ్ళ కోసం అయితే నేను ఇలా డిన్నర్ ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. అయితే ముందుగా నేను చికెన్ చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని వేడయ్యాక ఓల్డ్ గరం మసాలా దినుసులు వేసుకున్నాను ఫ్రెండ్స్. అవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక నాలుగు కట్ చేసినవి. అయితే చికెన్ నేను ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చికెన్ మ్యాగ్నేట్ చేయడం అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, అందుకే నేను అదేం చూపించలేదు. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత అందులో కొత్తిమీర కాస్త పుదీనా వేసుకోండి. టే అంటే ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. నేను ఇలా ఇందులో కొత్తిమీర పుదీనా రెండు వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత నేను అల్లం వెల్లుల్లి ఆనియన్, ఒకటి ఆనియన్, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి ఫ్రెష్ అండి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఫ్రెష్గా చేసి అప్పటికప్పుడు వేసుకున్నాను, బాగుంటుంది ఫ్లేవర్ అనేసి. తర్వాత కాస్త సాల్ట్ అండ్ పసుపు వేసుకొని ఫ్రై అయిన తర్వాత చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే ఆ కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసాను. చికెన్ వేసిన తర్వాత అంతా కలిసేంత వరకు ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూపిస్తున్నట్టుగా కలపండి. ఒకసారి కింద నుండి తాలింపు మాడిపోకుండా మంచిగా పర్ఫెక్ట్గా కలపండి. తర్వాత మూత పెట్టి ఒక రెండు ఒక ఫైవ్ మినిట్స్ అండి మీడియం ఫ్లేమ్లో మగ్గించండి. కలపడం అయితే మంచిగా కలుపుకోవాలి, మగ్గించాలి. చూడండి ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకోండి. నేను రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించాను. చూడండి ఆయిల్ పైకి వచ్చేసి మగ్గిపోయింది. తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకున్న తర్వాత మనం ఎంతైతే గ్రేవీ లాగా చేద్దాం అనుకుంటానో దానికి సరిపడా వాటర్ వేసుకోండి. నేనైతే నేనైతే ఒక ముప్పావు లీటర్ వరకే వాటర్ వేసుకున్నాను. చూడండి చికెన్ మొత్తం మగ్గిపోయింది. తర్వాత చికెన్ మసాలా అండ్ ధనియా పౌడరు రెండు కలిపి ఒకటేసారి వేసుకున్నాను ఫ్రెండ్స్. పైనుండి ఇంకా కొత్తిమీర పుదీనా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. కానీ కొంతమంది పుదీనా వేసి తినరు కదా, అలాంటి వాళ్ళు కొత్తిమీర మాత్రమే వేసుకోండి. నేనైతే కొత్తిమీర మాత్రమే వేసాను. ఒక కొత్తిమీర వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు క్యాప్ పెట్టి మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయండి ఫ్రెండ్స్. చూడండి చికెన్ ఎంత పర్ఫెక్ట్గా అయిందో, గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది. ఎక్కువ పులుసు పలసగా లేకుండా గ్రేవీ లాగా వచ్చింది ఫ్రెండ్స్. తర్వాత చికెన్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు బగారా rice వేసుకుందాం. అందుకొక అందుకోసం వేరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. అయితే వీడియో నేనే తీసుకుంటూ చేస్తున్నా కాబట్టి కొంచెం అలా ఒక్కొక్క దగ్గర అలా ప్రాబ్లం, అంటే నేను బౌల్ పెట్టేసి ఆయిల్ వేసాక వీడియో స్టార్ట్ చేశాను. తర్వాత చూడండి హోల్ గరం మసాలా వేసుకొని పచ్చిమిర్చి వేసి ఇంకా ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఆనియన్ కూడా వేసుకున్నాను. ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోనే నేను ఒక నా ఒక రెండు క్యారెట్ ముక్కలు క్యారెట్ తరిగి వేసుకున్నాను అన్నమాట.
ఒక రెండు క్యారెట్లు తరిగి వేసుకున్నాను. ఎక్కువ వేయలేదు, ఎందుకంటే ఎక్కువ క్యారెట్ ఉన్నా కానీ స్వీట్ స్వీట్గా వస్తుంది రైస్ అనేసి నార్మల్గా ఒక రెండు క్యారెట్లు తరిగి వేసుకున్నాను. అంటే రైస్ ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ అండి, ఒక ఫోర్ కేజెస్ వరకు రైస్ వేసాను చూడ. అందుకనే ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొంచెం పుదీనా వేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఈ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, క్యారెట్స్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయ్యేటప్పుడు కాస్త సాల్ట్ వేసుకోండి, తొందరగా ఫ్రై అవుతుంది. అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. చూడు ఫ్రై అయిన తర్వాత మనం ఎంతైతే వా రైస్ పెడదాం అనుకుంటున్నామో దానికి డబల్ వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ నాలుగు డబ్బాల రైస్ వేసాను, అంటే ఫోర్ కేజెస్, ఫోర్ బా కేజీ బాక్స్తో ఫోర్ కేజెస్. అందుకే నేను ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ వరకు వాటర్ వేసుకున్నాను. అవి పాత బియ్యము మంచిగా అవుతుందని సెవెన్ అండ్ హాఫ్ వేసుకున్న సరిపోతాయని. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. వేసుకొని వాటర్ మరిగేంత వరకు మరిగించుకోండి. వాటర్ మరిగిన తర్వాత చూడండి, ఇలా వాటర్ మరిగిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ అనేది ఇందులో వేసుకోవాలి. చూడండి, నేను రైస్ వేసుకుంటున్నాను. రెండు డబ్బాలు ఒకసారి, రెండు డబ్బాలు ఒకసారి, నాలుగు డబ్బాల రైస్ వేసేసాను నేను. ఫోర్ కేజెస్ రైస్ అండి. కొంచెం ఫోర్ కేజెస్ ఎక్కువనే అవుతాయి కావచ్చు, కానీ నేను ఆ బాక్స్ను కో కొలుచుకొని వేసుకున్నాను కేజీ డబ్బాతోని. చూడండి, ఒకసారి కలిసేంత అన్నం రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇక్కడ సాల్ట్ కూడా చూసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి, ఒకవేళ సరిపోకపోతే వేసుకోవచ్చు. చూడండి, అన్నం అంతా వాటర్ ఇంకిపోయిన తర్వాత పైనుండి పుదీనా, కొత్తిమీర, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి, లేదా మీకు ఎక్కువ తింటే కూడా ఓకే అనుకున్న వాళ్ళు ఇంకెక్కువ వేసుకోండి. నేను ఒక హాఫ్ కప్పు, హాఫ్ గిన్నె అనమాట, చిన్న బౌలు, హాఫ్ బౌల్ నెయ్యి వేసుకున్నాను. తర్వాత కాస్త ఫుడ్ కలర్ కూడా పైనుండి వేసుకున్నాను. ఇలా మా చిన్న పాప birhdayకి నేను నా నేను నాకు చేయడం వచ్చినట్టుగా ఇలా వంట చేశాను ఫ్రెండ్స్. అయితే మీరు కూడా చిన్న చిన్న బర్త్డేస్ అయితే ఇలా వంట చేస్తారు కదా, నేనైతే ఇలా చేసుకున్నాను అని చూపించడానికి కోసమే వీడియో చేశాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నది అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, అన్నం అయితే నేను అది వేసుకొని క్యాప్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసాను. అన్నం అయింది. ఒకసారి ఒక మెతుకు చూస్తాను, ఇలా అయింది, పర్ఫెక్ట్గా వచ్చింది బగారా rice. పుల్లలు పుల్లలుగా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. దీంతో పాటు రైతా కూడా చేశాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ peram ananya YouTube channel friends. Subscribe చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి.